మత్స్యకార మహిళా సమాఖ్య పనితీరుపై పలు రాష్ట్రాల విద్యార్థులు పరిశీలన. kakinada జిల్లా pithapuram నియోజకవర్గం ఉప్పాడ కొత్తపల్లి మండలం ఉప్పాడలో మత్స్యకార మహిళా సమాఖ్య పొదుపు, అప్పులు తీసుకొని తిరిగి చెల్లించడం, సంఘంలో ఎన్ని గ్రూపులు ఉన్నాయి, సమావేశాలు, రికార్డుల నిర్వహణ ఏ విధంగా ఉంది, ఆర్థికంగా అభివృద్ధి చెందారు, ఈ విషయాలపై గ్రామాల్లో సమావేశాల్లో అడిగి తెలుసుకున్నారు. మధ్యప్రదేశ్, జార్ఖండ్, మహారాష్ట్ర, ఢిల్లీ నుంచి 23 మంది విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు. స్థానికంగా మల్లేశ్వరి వారికి అర్థమయ్యేలా వివరించారు. వచ్చిన వారికి ఏర్పాట్లు సమాఖ్య కమ్యూనిటీ కోఆర్డినేటర్ శ్రీరంగి శ్రీధర్ పర్యవేక్షించారు.
राजस्थान। कितना पढ़ाई है?
फर्स्ट ईयर में उधर।
अरे सभी लोग बताओ, आपका नाम, आपका नाम, आपका गांव का नाम, आपका राष्ट्र क्या है, राष्ट्र आप पढ़ाई क्या, ऐसा सभी लोग बताने से। చెప్పండి, చెప్తాను.
కరోనా, కరోనా, కరోనా అంటున్నావు.
కరోనా తర్వాత ఏంటి?
ప్రభు, ప్రభు మరి.
ప్రభు.
అయ్యా.
కరోనా.
సాయి, సాయి.
జ్యోతి, జ్యోతి, జ్యోతి సాయి नहीं है, జ్యోతి है।
గులాబీ,
పేరు చెప్పండి. దివ్య తల్లి, సీఏ గారు.
శ్రీ దివ్య, శ్రీ దివ్య, శ్రీ దివ్య.
ఆ? శ్రీ దివ్య. పిలుపు, పిలుపు, పిలుపు.
పిలుపు, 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 అది
చెప్పండి. మర్త పార్వతి.
మర్త పార్వత అప్పుడు ఆమె ఇంటికి పోవాలి.
అవి ఇటుక.
सभी को नमस्कार, मेरा नाम साहिल है और हम लोग IIFT से है जो काकीनाडा में है। और हम लोग हर जगह से, मैं महाराष्ट्र से हूँ, ये राजस्थान से है, लोग दिल्ली से है, यूपी से है, भोपाल से, सब हम इधर का स्थिति देखने आए हैं। और हम लोग इधर का विलेज में कैसा इम्प्रूवमेंट हो रहा है और कैसे लोग पैसा बना रहे हैं और लोग कैसा इम्प्रूव कर रहे हैं अपने लाइफ को, वो देखने आए हैं। तो ये बहुत अच्छा एक्सपीरियंस है और बहुत इंसाइटफुल है और हम लोग को रियल लाइफ सिनेरियोज देखने को मिल रहा है। Thank you.
मेरा नाम प्रियांशी जोशी है। मैं राजस्थान से हूँ और हम सब IIFT से पढ़ते हैं, जैसे में पढ़ते हैं, जैसे इन्होंने बताया। यहाँ पे आके इन सब से बातचीत करके, इंटरेक्ट करके हमें काफ़ी कुछ सीखने को मिल रहा है। स्पेशली सेल्फ हेल्प ग्रुप्स के बारे में जो उन्होंने बताया और उसकी वजह से गांव की औरतों का जो डेवलपमेंट हो रहा है, उस सब के बारे में जानना।
ఆరండి.
నా పేరు జగదీశ్వరి. మరి స్టూడెంట్స్ అందరూ మరి కాకినాడ నుంచి, కాకినాడ మరి స్కూల్ నుంచి అందరూ గావుగా మరి ఊరు సమాచారం, మరి సంఘం సమాచారం, గ్రామ సమాచారం, పంచాయతీగా సమాచారం, మరి తర్వాత స్కూల్ అంగన్వాడీకా మరి సమాచారం అన్నీ తెలుసుకోవటానికి మరి పిల్లలు, కాలేజీ పిల్లలు అందరూ 20 మంది వచ్చారండి. మరి అందులో 11 మంది మా టీంలో ఉన్నారు. రెండో టీంలో మరి అయినపేదలో మరి రెండో గ్రామంలో ఉన్నారు. మరి ఆ సమాచారం ఏంటంటే కుటుంబంలో ఎంతమంది ఉన్నారు, పెద్దలు ఎంతమంది, పిల్లలు ఎంతమంది, పిల్లలు ఏం చదివారు, పెద్దలు ఏం పని చేస్తారు, ఏ బిజినెస్ చేస్తారు, ఏ వ్యాపారం చేస్తారు, ఎంత ఆదాయం వస్తుంది, ఎంత ఖర్చు పెడతారు, ఎంత మిగులుతుంది అనేసి మరి సమాచారం కనుక్కోటానికి వచ్చారు. సంఘంలో ఎంతమంది ఉన్నారు, సంఘం పేరు ఏంటి, సంఘంలో మరి పొదుపు ఎంత చేస్తారు, అప్పులు ఎంత తీసుకున్నారు, మరి అప్పు ద్వారా ఏం చేస్తున్నారు, వ్యాపారాలు ఏం చేస్తున్నారు అనేసి మరి ఆ సమాచారం కూడా తీసుకున్నారు. గ్రామ సంఘంలో ఎన్ని సంఘాలు ఉన్నాయి, 30 సంఘాలు ఉన్నాయి. 30 సంఘాల నుంచి మరి ఎంతమంది సభ్యులు వస్తారు మీటింగ్కి, మరి ఎంతమంది డబ్బులు ఎంత తీసుకున్నారు, ఎంత గ్రామం ఒక్కొక్క సంఘం చెప్పి ఎంత తీసుకున్నారు, మరి ఆ గ్రామానికి నెలకు మరి ఎంతెంత వసూలు అవుతుంది, ఎంత కడతారు, ఎంత మరి ఆదాయం వస్తుంది అన్నీ చెప్పి మరి వడ్డీ ఎంత వస్తుంది అని చెప్పడం కూడా నేర్చుకోవడం కూడా జరిగిందండి.
ఎందుకు వచ్చారు?
మధ్యప్రదేశ్, మహారాష్ట్ర, జార్ఖండ్, ఢిల్లీ
ఉన్నారు.
చదువు మరి బీటెక్ అన్ని మరి ఆ చదువుల గురించి బీటెక్ మరి ఎంబీఏ అన్ని చదువులు ఉన్నాయండి. మరి వాళ్ళే అడుగుదాం. మరి ట్రైనింగ్ నిమిత్తం వచ్చారండి.
వచ్చారు.